రాధా మనోహర్ దాస్ పై రాజమండ్రిలో క్రైస్తవులు మత చిచ్చు పెట్టాలని చూసిన అతడిని అరెస్ట్ చేయాలి అంటూ సౌత్ జోన్ డిఎస్పీ కార్యాలయంలో ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు ఇటీవల ధవలేశ్వరంలోని క్రైస్తవుల సమాధుల తోట వద్దకు వచ్చిన రాధా మనోహర్ దాస్ అక్కడ శిలువ విగ్రహంపై విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు హిందూ ముస్లిం సోదరులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశామని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు దానికి ఒక వేరే స్టోరీ ఉంది తర్వాత చెప్తాము ఈ ఎవరైతే ఈ డిచికీ బాబా రాధా మనోహర్ దాస్ ఎవరైతే ఉన్నాడో ప్రశాంతమైన రాజా రాజమండ్రి వరంలో వచ్చి అన్నదమ్ముల్లో కలిసి ఉన్న మా మధ్య మత చిచ్చి పెట్టాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు రాధా మనోహర్ దాస్ ఈ పప్పులు ఎక్కడ రాజమండ్రిలో హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లిం సోదరులు కానీ అన్నదమ్ములుగా కలిసి ఉన్నాము చైతన్య గారు బౌద్ధుష్ట చైతన్య గారు ఒక బ్రాహ్మణ్ అమీర్ పాషా గారు ఒక ముస్లిం దినకర్ ఒక క్రిస్టియన్ ముగ్గురం కలిసి అని చెప్తున్నాం మాట అన్నదమ్ముల్లా కలిసి ఉన్నా మమ్ముల్ని విడదీయటం నీ వల్ల కాదు రాధా మనోహర్ దాస్ నువ్వు కనుక ఇటువంటి చర్యలకి పాల్పడితే ఖబర్దార్ రాజమండ్రి ప్రజలు నిన్ను ఉపేక్షించరు మేము ఎస్పీ గారి కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాము సారు వేరే కాన్ఫరెన్స్ కాల్ ఉండటం వల్ల డీజీ డిఎస్పీ మేడం గారు కాల్ఫర్ చేశారు మేడం గారు చాలా సానుకూలంగా స్పందించారు సో ప్రశాంతంగా ఉన్న రాజమండ్రిలో ఇలాంటి మత కలహాలు రేపే ఏ మూకనైనా సరే ఈ విధంగానే ఎదుర్కొంటాము మేమందరం కూడా కుల మతాలకు అతీతంగా అన్నదమ్ములాగా కలిసి ఉండి ఇలాంటి చర్యలందరినీ ఖండిస్తామని చెప్పి మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాం మేము గత మూడు రోజుల నుండి చాలా మనస్సు బాధతో ఉన్నామండి మేము ఎప్పుడూ కూడా మేము సమాధులతోటి చాలా పూజించుకుంటాము ఎందుకంటే మా పూర్వీకుల సమాధులు అందులో ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడూ కూడా సమాధుల తోటని చాలా గౌరవంగా చూసుకుంటాము మరి అక్కడ ఇల్లు అయితే ఎప్పుడూ లేదండి మా చిన్న వయసు నుంచి మేము అక్కడే పుట్టాము అక్కడే పెరిగాము మేము ఇంత వచ్చినా మేము ఇక్కడ దౌడేశ్వరం వాస్తవ్యం అండి అయితే అప్పటికీ కూడా ఎప్పుడు కూడా అక్కడ ఇల్లు లేదండి ఫస్ట్ మేము సిల్వ స్థాపించుకున్నామండి అప్పుడు కూడా అక్కడ ఏమీ లేదు మా బోర్డుని మేము లేనప్పుడు మా ఓళ్ళతో మాట్లాడుకొని కొంచెం జరిపేసుకున్నారండి అప్పటికీ మేము అది ఇంకా అవతలకు ఉంది స్థలం మేము ఎంఆర్ఓ ఆఫీసులకి అన్ని ఆఫీసులకి మేము కాగితాలు పెట్టినప్పుడు వీఆర్ఓలు వచ్చి చూడడం దాన్ని పరిశీలన చేసి అబ్బాయిని వాటి వెళ్ళకూడదని ఆ ఇంటికాళ్ళు వాండర్కి చెప్పడం జరిగిందండి చాలాసార్లు అయినప్పటికీ కూడా ఎవరు లేని టైంలో అతను అతను అలా ఇల్లు కట్టుకొని అతనే మేమేదో ఇబ్బంది పెట్టినట్టుగా చేశాడు కానీ అతనే మమ్మల్ని ఇబ్బంది పెట్టాడండి ఎందుకంటే ఆ ఇంటి మీద పడే ప్రతి నీళ్ళు కూడా మా సిలువు మీద పడితే మేము సిలువని చాలా గౌరవిస్తామండి మా సంఘం అందరం కూడా మేము ఎప్పుడు కూడా ఏ యొక్క విషయంలో కూడా మేము ఎవరిని విమర్శించము మా వరకు మేము మా దేవుని పూజించుకుంటాము మా వరకు మా కుటుంబాల కొరకు మేము మాట్లాడుకుంటాం తప్ప ఎప్పుడు ఎవరిని వ్యతిరేకంగా మాట్లాడడం ఈ మనోహర్ దాస్ అన్న ఆయన మాత్రం వచ్చి చాలా భయంకరంగా వెళ్ళలేనటువంటి సభ్యక్ అసత్యకరమైన మాటలు మాట్లాడి మమ్మల్ని అందరినీ చాలా వేదనకు గురి చేశాడండి మమ్మల్ని అలా మాట్లాడకూడదు కదండి అలా విమర్శించకూడదు కదా వాళ్ళ దేవుడు ఆయన గొప్పోడైతే ఆయన గొప్పగా పూజించుకోవచ్చు మేము ఎలాగా పూజించుకుంటున్నామో ఆయన అలా పూజించుకోవాలి కానీ మమ్మల్ని విమర్శించడం అది పద్ధతి కాదు కదా మరి పట్టణాల సూర్యబాబా అన్న అతను దీనికి ప్రోత్సహించాడు మేము మేడం గారి దగ్గరికి వచ్చి మేము మా కంప్లైంట్ ద్వారా తెలియజేశాము మరి మేడం గారు మాకు మాట ఇచ్చారు అతన్ని అరెస్ట్ చేయాలండి ఎందుకంటే అతని విషయంలో మేమే క్రిస్టియన్స్ గా కానీ ముస్లిమ్స్ గా కానీ మేము ఎప్పుడు కూడా మేము ఇతర ని విమర్శించలేదు ఎప్పుడు కూడా గౌరవంగానే ఉంటాం అందరితో తీసుకొచ్చి అతన్ని పరిష్కారంగా అతన్ని మమ్మల్ని క్షమించమని అడిగే వరకు కూడా ఈ పోరాటం ఇలాగే సాగుతుందని సభాముఖంగా మేమందరికీ తెలియజేస్తున్నామండి